Welcome to SANGHA SEVA T V news. Proddatur జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు ప్రజల తరపున గౌరవనీయులైన ప్రొద్దుటూరు శాసనసభ్యులు శ్రీ నంద్యాల వరదరాజుల రెడ్డి గారికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడిన సమితి సభ్యులు, ఎన్నో సంవత్సరాలుగా ప్రొద్దుటూరు ప్రజల డిమాండ్ అయిన ప్రొద్దుటూరు ప్రత్యేక జిల్లా ఏర్పాటుకు ఎమ్మెల్యే నాయకత్వం కీలకమని పేర్కొన్నారు. ప్రొద్దుటూరును ప్రత్యేక జిల్లాగా ప్రకటించే అన్ని అర్హతలు, వనరులు ఉన్నాయని వారు వివరించారు. మైదుకూరు, జమ్మలమడుగు, బద్వేలు నియోజకవర్గాలను కలిపి జిల్లా ఏర్పాటు చేస్తే ప్రజలకు పరిపాలనా సౌలభ్యం కలుగుతుంది. ప్రొద్దుటూరులో ఇప్పటికే జిల్లా కేంద్రానికి తగిన మౌలిక సదుపాయాలు, విద్యా సంస్థలు, వైద్య సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి. బంగారు వ్యాపారంలో ప్రొద్దుటూరు రెండో ముంబైగా పేరుగాంచింది. సాంస్కృతిక వారసత్వంలో రెండో మైసూరుగా దసరా ఉత్సవాలతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రఖ్యాతి పొందింది. ప్రొద్దుటూరు పట్టణం కుముద్వతి, పెన్నా నదుల మధ్య ఉండి వ్యవసాయ పరంగా బలమైన కేంద్రంగా నిలిచింది. అలాగే రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కల ప్రకారం మూడు లక్షల జనాభా, ముప్పై ఐదు చదరపు కిలోమీటర్ల వైశాల్యం ఉన్న ప్రొద్దుటూరు జిల్లా కేంద్రానికి అర్హత సాధించినట్టే అని వివరించారు. ప్రొద్దుటూరు జిల్లాగా ఏర్పడడానికి ఎమ్మెల్యే ముందుండి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి కృషి చేయాలని సమితి సభ్యులు అభ్యర్థించారు.
సార్, ఒక నినాదం.
వద్దు వద్దు వద్దు. ఏ వద్దు వద్దు.